Right, breaking news చూస్తున్నాం. ఇక సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసుపై ఛార్జిషీట్ దాఖలు చేశారు. ఇక అల్లు అర్జున్ పై కేసు నమోదు చేశారు చిక్కడపల్లి పోలీసులు. ఈ నేపథ్యంలో ఇటు అల్లు అర్జున్ తో పాటు ఇరవై మూడు మందిపై ఛార్జిషీట్ కూడా నమోదు చేసినట్టు తెలుస్తోంది. ఈ Sandhya theatre management Allu Arjun, Allu Arjun manager పైన కూడా కేసు నమోదైనట్టుగా తెలుస్తోంది. ఇక అల్లు అర్జున్ వ్యక్తిగత సిబ్బంది సహా ఎనిమిది మంది బౌన్సర్లపై కూడా కేసు నమోదు చేశారు. ఇక ఫ్యాన్స్ పెద్ద సంఖ్యలో ఉన్నారని తెలిసి వెళ్లినందుకు అల్లు అర్జున్ పై అభియోగాలున్నాయి. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ ను నిందితుడిని చేర్చి అరెస్టు చేసినట్లు పేర్కొన్న పోలీసులు. రైట్, breaking news చూస్తున్నాం. ఇక సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో ఇప్పటికే అల్లు అర్జున్ పై కేసు నమోదు చేశారు. ఇక అల్లు అర్జున్ వ్యక్తిగత సిబ్బంది సహా ఎనిమిది మందిపై పోలీసులు ఆ ఎనిమిది మంది బౌన్సర్లపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ఫ్యాన్స్ పెద్ద సంఖ్యలో ఉన్నారని తెలిసే వెళ్లినందుకు అల్లు అర్జున్ పై అభియోగాలున్నాయి. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ ను నిందితుడిగా చేర్చి ఆ అరెస్టు చేస్తున్నట్లుగా కూడా చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఆ కేసుపై ఛార్జిషీట్ దాఖలు చేశారు పోలీసులు. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా ప్రతినిధి లిఖిత ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. Likhitha,
Right, thank you Bhagyashree. Pushpa two విడుదల సందర్భంగా హైదరాబాద్ చిక్కడపల్లి పరిధిలోని సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనపై పోలీసులు కీలక ఆ ముందడు వేశారని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో ఈ ఘటనలో ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ సమయంలో దాదాపుగా ఇరవై నాలుగు మంది పైన ఛార్జ్ షీట్ అయితే నమోదు చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి ఏ వన్ గా ఆ యొక్క థియేటర్ యజమానిని, అలాగే ప్రముఖ నటుడు అల్లు అర్జున్ పైన ఏ పదకొండుగా కూడా పేర్కొనడం అయితే జరిగింది. ఇక మిగతా ఆయనకు సంబంధించిన ఎనిమిది మంది బౌన్సర్స్ ఏవైతే వ్యక్తిగత సిబ్బంది బౌన్సర్స్ ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా కేసులు నమోదైనట్లుగానైతే తెలుస్తుంది. భద్రతా ఏర్పాట్లకు సంబంధించి ప్రేక్షకుల రద్దీ అనుగుణంగా ఈ పోలీసులు బందోబస్తు చేసినప్పటికీ కూడా సరైన క్యూ లైన్లు ఏర్పాటు చేయకపోవడం, అంతేకాకుండా ఈ యొక్క అల్లు అర్జున్ వచ్చే సమయంలో ఆయన ఎంట్రీ కావచ్చు, అవన్నీ కూడా చెప్పకుండా చేయడం కావచ్చు, బౌన్సర్లు వ్యక్తిగత సిబ్బంది సరైన నిర్ణయాలు తీసుకోకుండా తొక్కిసలాటకు పాల్పడడం, వాళ్ళని వచ్చిన జనాలను ఇష్టం వచ్చినట్టు తోసేయడం కావచ్చు, ఈవెంట్ సమయంలో జరిగిన తోపులాట చూసుకున్నా కానీ ఇతర విషయాలు చూసుకున్నా కానీ అవి పూర్తి స్థాయిలో భద్రతా లోపాలే కాకుండా ఇటు ఏదైతే పోలీస్ అధికారులు ఇచ్చిన సూచనలు ఆ పాటించకపోవడం వల్లనే ఇలాంటి ఒక ప్రమాదం జరిగిందంటూ కూడా గుర్తించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే చర్యలు తీసుకుంటున్నారు. ఈ తొక్కిసలాటలో మరణించిన వారికి ఆల్రెడీ ఎక్స్పెన్స్ ఇచ్చేశారు, కానీ అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇంకా ఈ కేసు కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఇంకా ఛార్జ్ షీట్ అయితే ఫైల్ అయినట్టయితే తెలుస్తుంది. ఇందులో భాగంగా దాదాపుగా ఇరవై నాలుగు మంది పైన ఛార్జ్ షీట్ అనేది దాఖలు చేసినట్టుగా.
Right, thank you Likhitha.